నేను ఎంతమందిని డాక్టర్లను ఆశ్రయించినా కానీ, మాంత్రికులను ఎంతమంది ఆశ్రయించినా కానీ నాకు నెమ్మది కలగలేదు. డబ్బు ఎంతో ఖర్చు పెట్టుకున్నాను, ఎంతో ప్రయాసపడినాను. ప్రభువా ఏంటి నాకు ఎన్ని శ్రమని, ఎంతో ఎన్నో రోజులు ఎక్కడికెక్కడికో ఎంతమంది దేవుడను దర్గాల కానీ ఇక్కడ ఎవరి దగ్గర చెప్తారంటే అక్కడికి వెళ్ళేవాడిని నేను. అసలు నాకు నెమ్మది లేదు. నేను అనుకున్నా ఈ మందిరానికి వెళ్తే ఏముంటుంది అని ఎన్నోసార్లు మా తండ్రి ఎన్నోసార్లు తండ్రి గారు, నాన్న మందిరానికి రండి, మీరు దేవుని మందిరానికి రండి, మీరు రక్షించబడతారు, ఆశీర్వదించబడతారు అని ఎన్నోసార్లు చెప్తే, ఆ ఏమో చెప్తా ఉంటాడులే, అయ్యగారికి ఏం పని ఉంటుంది, ఇంటింటి తిరిగి చెప్తా ఉంటాడు అని చెప్పేసి ఆదివారం కూడా నేను మా పనికి వెళ్తూ ఉండేవాడిని.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ, అక్కలకి, అన్నలకి అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలన్నింటినీ మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. మాది పొన్నెకల్లు గ్రామం. నా పేరు హరీష్. దేవుడు నమ్ముకున్న తర్వాత నా పేరు జయరాజుగా మార్చబడింది. దేవుడు నా జీవితంలో చేసిన కార్యములు, నాకు రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయింది. నాకు ఇద్దరు బాబులు. నేను డోర్నకల్ ప్రాంతంలో ఒక కిరాణా షాప్లో పనిచేస్తుంటాను. నేను ప్రతిరోజు షాప్కి వెళ్తూ వస్తుండగా నాకు రెండు వేల పన్నెండులో నేను షాప్కి వెళ్ళి వస్తుండగా నాకు ఇక్కడ గుండె దగ్గర గుండె దగ్గర ఛాతిలో పట్టేసి భయంకరమైన నొప్పి వస్తుంది. నొప్పి వస్తుంటే నేను అలాగనే పనిచేస్తూ ఈ ఈ నొప్పి ఎందుకు వస్తుందని భయపడుతూ నేను అదే విధంగా పనిచేస్తున్నాను. కిరాణా షాప్లో పని చేసుకుంటూ చాలా భయపడుతున్నాను. ఏంటబ్బా ఈ పెయిన్ వస్తుంది, ఎందుకు వస్తుందని చెప్పేసి బాగా భయపడుతున్నాను. భయపడుతుంటూ అలాగనే పని చేసుకున్న తర్వాత నాకు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు ఆ టైం అయిపోయింది. నేను నా బాక్స్ తీసుకొని బండి మీద వస్తున్నాను. అదేవిధంగా భయంకరంగా నొప్పి వస్తుంది. అమ్మో నేను వెళ్తుండగా నాకేమన్నా హార్ట్ అటాక్ వస్తుందేమో, చనిపోతానేమో అని భయం భయంగా ఆ బండి మీద ఇంటికి వస్తున్నాను. డోర్నకల్ నుంచి పొన్నకల్ ప్రాంతం మాది, అక్కడికి వస్తున్నాను నేను. వస్తుంటే మధ్యలో విపరీతమైన నొప్పి వస్తుంది. ఏంటయ్యా నాకు ఈ విధంగా నొప్పి వస్తుందని చెప్పేసి భయం భయంగా అట్లనే వచ్చేసిన. ఇంటికి వచ్చేసి నా భార్యకి నా తల్లికి చెప్పా, అమ్మ నాకు ఇట్లా ఛాతిలో నొప్పి వస్తుంది, ఏందో మరి మధ్యాహ్నం సా సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ విధంగా నొప్పి వస్తుంది నాకు, అయినా పని చేస్తూ ఆ విధంగానే సరే తగ్గిపోద్దిలే, ఒకవేళ గ్యాస్ పట్టేసిందేమో అని చెప్పేసి భయపడుతూ అలానే పనిచేశానమ్మా. చేసిగా ఇప్పుడు ఇంటికి వస్తుంటే ఇంకా నొప్పి ఎక్కువైందని చెప్పేసి నా భార్యకను నా తల్లికి చెప్పాను. చెప్తే మనకి దగ్గరున్న డాక్టర్ దగ్గరికి పోదామయ్యా మరి వెళ్దామని చెప్పి అంటే, అమ్మ వద్దులేమ్మా నేను ఒక్కడిని వెళ్తా అని చెప్పేసి బండేసుకొని పక్కన తన్ను ఉంటుందండి, అక్కడికి వెళ్తున్నాను. వెళ్తుంటే ఇంకా విపరీతమైన నొప్పి వస్తుంది. భయం అవుతుంది, నేను చనిపోతానేమో, ఏంది నొప్పి, నాకు ఈ భయంకరమైన నొప్పి ఏంది, నా జీవితంలో ఎప్పుడు ఇలా లేదే అని చెప్పేసి భయపడుతూ ఉన్నాను అనమాట. భయపడుతూ స్టేజ్ దగ్గరికి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అక్కడ ఆగిన ఆగి పోదామా వద్దా, మళ్ళీ ఆయన ఏమంటాడో, మళ్ళీ డాక్టర్ దగ్గర పోతే లేనిపోని ఏం చెప్తాడని చాలాసేపు భయపడుతూ ఆ బండి పక్కన ఆపి చా నొప్పితోటి ఆ విధంగా పెయిన్ తోటి బాధపడుతున్నాను. బాధపడిన తర్వాత కొద్దిసేపు ఆలోచించుకొని సరేలే ఏమైతే ఏమిది ఇవ్వాలన్నారు, చూద్దాం నైట్ చూద్దాం, రేపు పొద్దున్న ఉంటే హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి బండి తిప్పుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయినాక నైట్ అంతా అదే నొప్పి అవుతుంది, నాకు చాలా భయం అవుతుంది, చనిపోతానేమో, నాకు పెళ్ళయి రెండు సం రెండు సంవత్సరాలు అవుతుంది, చాలా బా భయపడుతున్నాను, ఏమైద్దో నాకు ఏమైద్దో ఏమైద్దో అని చెప్పేసి భయపడుతున్నాను. భయపడి పొద్దున్న లేచి మా సేటు గారికి ఫోన్ చేశాను, ఇలా నాకు అన్న నిన్న నుంచి ఛాతీలో నొప్పులు వేస్తుంది అన్న, విపరీతమైన నొప్పి వస్తుంది, ఏందో మరి నాకు తెలియదంటే, నువ్వైతే రా ఇక్కడికి డోర్నకల్ రా, నేను ఒకళ్ళ దగ్గరికి తీసుకెళ్తానని చెప్పేసి ఫోన్ చేస్తే నేను భయపడుతూ అలాగనే డోర్నకల్ డోర్నకల్కి వెళ్ళాను. వెళ్ళినాక ఒక డోర్నకల్ ప్రాంతంలో మసీద్ దగ్గర సాయిబ్ గారు ఉంటాడు అనమాట, తాయితలు కడతాడనమాట. తమ్ముడు ఆయన దగ్గరికి వెళ్దాము, తగ్గిద్దిలే, తాయితలు కడతాడు, ఏమన్నా గాలి గిల్లి ఉంటే పోతుందిలే, ఆయన దగ్గరికి నేను తీసుకెళ్తానంటే సరే ఆయన మాట నమ్మి ఆయనతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళితే ఆయన నా ముఖంలో చూసి కొద్దిసేపు చూసి, ఈయన ఎక్కడో మన పాతి పెడితే ఆ తాయ దాటిండు, దాటడం వల్ల అతనికి ఈ మన చేతబడి క్రియలు చేసిన పాతి పెట్టడం వల్ల అది తగిలింది ఈయనకి, అది గాలి అనేది బాగా అమరింది, నేను తాయిత కడతా అని చెప్పి ఆ తాయిత కట్టిండు అనమాట. తాయిత కట్టిన తర్వాత తగ్గిపోద్దిలే నువ్వేం భయపడక అని చెప్పేసి ఆ తాయిత కడితే తాయిత కట్టించుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక అస్సలు నాకు ఆ నొప్పి ఆయన దగ్గర ఉన్న ఐదు నిమిషాలకి ఆ నొప్పి అనేది తగ్గిపోయింది. మళ్ళా బయటికి రాగానే యథావిధిగా నాకు నొప్పి విపరీతమైన నొప్పి వస్తుంది. విపరీతమైన నొప్పి వస్తుంటే నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. ఆ నొప్పితోటి నేను వెలవెలాడిపోతున్నాను, చనిపోతానేమో, నేను ఈరోజు చనిపోతానేమో అని భయం నన్ను భయంకరంగా వెంబడిస్తూ ఉంది. నేను ఎవరికి చెప్పుకోవట్లేను, నాలో నేనే కుమిలిపోతూ చాలా భయపడుతున్నాను, ఏమైంది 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 అని చెప్పేసి భయపడుతున్నాను. అక్కడ నుంచి మా అమ్మతో, అమ్మ నాకు బాగా విపరీతమైన నొప్పి వస్తుందమ్మా, ఏం చేద్దామమ్మా అని చెప్పేసి అంటే మా అమ్మ అంటుంది కదా, ఏం హాస్పిటల్కి వెళ్దామయ్యా అని మా అమ్మ అన్నది. సరే అని చెప్పేసి మా అత్తగారు వాళ్ళకి ఫోన్ చేశాను, మా అమ్మ వాళ్ళకి అందరికీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మళ్ళీ మా సేటు గారు కూడా ఒకసారి ఫోన్ చేసి సరే డబ్బులు అడుగుదాము హాస్పిటల్ కన్నా లేకపోతే ఇంకా వేరే చోటకి ఎక్కడికైనా వెళ్దామని మా సేటు గారికి ఫోన్ చేస్తే నా తగ్గలేదని చెప్పేసి అంటే ఆయన మళ్ళా ఖమ్మంలో ఒక మంచి ఆమె ఉంటుంది దేవుడు చెప్పేటామా, ఆమె దగ్గరికి నేను తీసుకెళ్తా నువ్వు రా, ఏం కాదు. ఆ తర్వాత ఆమె దగ్గర పోయినాక ఆమె కూడా చూసి నీకు ఏమన్నా తాయెత్తులు కట్టి బాగు చేసేది ఉంటే బాగు చేపిస్తలే అని చెప్పేసి అంటే, సరే అని మా సేటు గారిని తీసుకొని మేము ఆటో తీసుకొని ఖమ్మంలో గాంధీ చౌక్ అనే ప్రాంతానికి వచ్చినాం. అక్కడ ఒక ఆమె దేవుని చెప్తుంది, ఆమె సమ్మక్క సారక్క అనే దేవత అనే కొలుస్తుందంట. ఆమె దగ్గర పోగానే ఆమె ఆమె కూడా అదే చెప్పింది, నువ్వు ఎక్కడెక్కడో తిరిగి వచ్చినావు, ఏదో తాయితలు ఎక్కడ మన పాతి పెట్టిన వస్తువులు ఉంటే చేతబడి చేసిన పాతి పెట్టిన ఉంటే అక్కడ దాన్ని దాటినావు, అదే నిన్ను విధంగా తిప్పుతుందని చెప్పేసి నేను బాగు చేస్తా అని చెప్పేసి ఆమె అంటే సరే అని చెప్పేసి బాగు చేయించుకుంటాని అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ, నిమ్మకాయలు, దానికి సంబంధించిన సామాగ్రి మొత్తం తీసుకొచ్చి ఆమె దగ్గరికి వెళ్ళి బాగు చేయించుకున్నాను. బాగు చేయించుకొని నీకు తగ్గిపోయిద్దమ్మా, నువ్వేం బాధపడకు, ఆ నొప్పి అనేది నీకు తగ్గిపోద్ది, నేను బాగు చేసినా అని బొట్టు పెట్టింది. మంచిగా ఆ నిమ్మకాయలను మంత్రించి తాయతలు కట్టేసి తాయతలు కట్టింది. కట్టినాక అక్కడ నుంచి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక ఆ నొప్పి అనేది ఇంకా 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 విపరీతమైన నొప్పి వస్తూ ఉంది. మంచి ఎండాకాలం మార్చి నెలలో నాకు ఈ సంఘటన జరిగింది. ఒకటే బాధపడుతున్నాను, ఏం చేయాలబ్బా, ఏం దగ్గరికి వెళ్ళానో ఏ మా ఏ మాత్రం తగ్గలేదు. మళ్ళీ ఒక దగ్గర మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా ఏం తగ్గలేదు అని చెప్పేసి ఒకటే బాధపడుతున్నా. ఈ నొప్పి ఎందుకు వస్తుందని చెప్పేసి భయంకరంగా భయంకరంగా వేదన చెందుతున్నాను. అనుదినము నాకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు నా కుటుంబంలో. నేను చనిపోతానేమో, నా పిల్లలు చిన్నలు, నా భార్య విధవరాలు అయిపోద్దేమో అని చెప్పేసి చాలా భయపడుతుండేవాడిని అనమాట. నేను మొదటి నుంచి కొంచెం భయస్తుండే, ఏదైనా చిన్న విషయం జరిగినా కూడా చాలా భయపడుతుండేవాడిని. అయితే నేను ఈ రాత్రి చనిపోతానేమో, ఈరోజు నేను చనిపోతానేమో, ఈరోజే నాకు చివరి దినం అనేసి అని భయపడి విపరీతమైన నొప్పి, మన గుండెలో పొడిస్తే ఏ విధంగా పొడిస్తే, మన బల్లెం పెట్టి పొడిస్తే ఏ విధంగా నొప్పి ఉంటుందో ఆ విధంగా భయంకరమైన నొప్పి ఛాతిలో. నేను ఏం చేయాలో నాకు అర్థం కాదు, చెప్పేవాళ్ళు లేరు. మా నాన్నగారు చనిపోయారు, ఇంటికి పెద్ద మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మ ఒక్కతే ఉండేది. నేను భయంకరమైన వేదన వేదన చెందుతున్నాను. నా చిన్నపిల్లలు ఏమైపోద్దో, నా జీవితం ఏమైపోద్దో, నేను చనిపోతానేమో అని చెప్పేసి ఆ విధంగా బా బాధపడుచుండేవాడిని. ఒకరోజు మళ్ళీ ఒకళ్ళని మా ఇంటి పక్కన వాళ్ళు అడిగితే, పలాని ప్రాంతంలో నాయకనగూడెం ప్రాంతంలో అక్కడ సాహెబ్ గారు ఉంటాడు, ఆయన మంచిగా ఆయన దగ్గర పోగానే ఏం లేదు తగ్గిపోద్ది, ఆయన తాయత కడతాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి, మంచిగా బాగు చేస్తాడు అని చెప్పేసి అంటే, పొద్దున్నే ఆరు గంటలకు మా అమ్మని తీసుకొని పొద్దున్నే ఖమ్మం పోయే, ఖమ్మం నుంచి అక్కడికి నాయకనగూడెం ప్రాంతానికి అక్కడికి పోయేది. అక్కడ పోతే లైన్ విపరీతమైన జనాలు ఉండేవాళ్ళు అక్కడ ఆయన దగ్గర బాగు చేసేదానికి వేల మంది జనాలు ఉండే వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర పోయి లైన్లో నిలబడి వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ బాగు చేయించుకున్నాను. అక్కడ కూడా ఏ మాత్రం తగ్గలేదు. అక్కడికి పోయినాను, అక్కడ తగ్గలేదు. డోర్నకల్ ప్రాంతంలో బాగు చేయించుకున్నాను, అక్కడ తగ్గలేదు. ఖమ్మం ప్రాంతంలో బాగు చేయించుకున్నాను, అక్కడ తగ్గలేదు. ఇంకా నొప్పి భయంకరంగా నొప్పి స్టార్ట్ అయిపోయింది, ఏ మాత్రం తగ్గలేదు. అక్కడిక్కడ అప్పులు చేసుకుంటూ అక్కడికి అక్కడ ఒక ఐదు వేలు, అక్కడ ఒక ఐదు వేలు, పదివేలు వాళ్ళు అడిగినంత వాళ్ళు ఏదంటే అది ఇస్తూ ఉండేవాడిని. మళ్ళీ ఒకసారి అనిపించింది కదా, సరే ఇంతమంది బాగా దగ్గర బాగా చేయించుకున్నాను కదా, తగ్గలేదు కదా, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి ఖమ్మంలో మన గ్యాస్ట్రాలజీ నారాయణ హాస్పిటల్ ఉండే డాక్టర్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళాం.
ఆయన దగ్గరికి వెళ్తే ఆయన రిపోర్ట్స్ అన్నీ ఆయన దగ్గర టెస్టులు చేయించారు. టెస్టులు అన్నీ చేపిస్తే రిపోర్ట్స్ అన్నీ నార్మలే వచ్చినాయి. ఏమి లేదు అయ్యా, ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, నువ్వు చేసే పని ఏంది అసలు, నీకు ఏంది ఈ మనాది, నువ్వు ఏమి లేదు, ఏం పెట్టుకొని ఇంత భయంకరంగా తిరుగుతున్నావు ఎందుకు, నీకు ఏమి లేదు, నువ్వు మన మందు కొన్ని మందులు మామూలు గ్యాస్కి నీకు ఆకలి అవ్వడానికి మందులు రాసిస్తా అని చెప్పేసి మందులు రాసిచ్చిండు. మందులు రాసిస్తే ఆ మందులు తీసుకొని వచ్చిన, అయినా కూడా నాకు అసలు ఏమాత్రం తగ్గట్లే నొప్పి, ఇంకా భయంకరమైన నొప్పి, విపరీతమైన నొప్పి అవుతుంది. అన్నం తిందామంటే తినబుద్ధి కావట్లేదు. ఎటన్నా పోయి ప్రశాంతంగా కూర్చుందాం, ఎవరితోటన్నా పది మందిలో పోయి కూర్చుందామంటే ఈ నొప్పితోటి భయపడి భయపడుతుండేవాడిని. ఇంటనే ఒంటరిగా కూర్చొని భయపడుతూ ఉండ భయపడుతూ ఉంటున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరి దగ్గరికన్నా వెళ్దామన్నా ఏమన్నా మాట్లాడదామన్నా కూడా నెమ్మది లేకుండా నాకు విపరీతమైన భయము, చనిపోతానేమో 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 అని భయపడుతూ ఉండేవాడిని. మళ్ళీ మా అమ్మని, అమ్మ ఏందమ్మా నాకు ఈ నొప్పి తగ్గట్లేదమ్మా, నేను చనిపోతానేమో అని చెప్పేసి మా అమ్మని మా భార్యని బాగా వేధిస్తుండేవాడిని. మా అమ్మ అన్నది కదా మళ్ళీ ఒక హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి తిరుమల థియేటర్ దగ్గర ఆ నారాయణ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది జనతా హాస్పిటల్ అని, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ గుండెకి సంబంధించిన ఈసీజీ టెస్టులు చేయించినాం. ఇంకేమన్నా లోపల ఏమన్నా ఉన్నాయని చెప్పేసి ఎండోస్కోప్ పెట్టి మన లోపల అల్సర్ లాంటిది ఏమన్నా లోపల పుండ్లు లాంటివి ఉన్నాయా, ఇంకేమన్నా గ్యాస్ సంబంధించినవి అని అట్లాంటి టెస్టులు కూడా చేయించినాం. టెస్టులు చేపిస్తే అన్నీ నార్మలే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకమ్మా నువ్వు డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటూ తిరుగుతున్నావు, నీకు ఏ ప్రాబ్లం లేదు కదా అని డాక్టర్స్ అంటున్నారు. అరే నేను నాకు నా గుండె విపరీతమైన నొప్పి వస్తుందయ్యా, నేను భరించలేకపోతున్నాను, మరి నేను నాకు నెమ్మది లేదని డాక్టర్ గారు చెప్తే నీ నీకు ఏమీ లేదు, నేను కొన్ని మందులు రాసిస్తాను నీకు, నువ్వు వెళ్ళి వాడని చెప్పేసి ఆ డాక్టర్ గారు అంటే సరేలే నా మందులు కొనుక్కున్నా. మందులు కొనుక్కొని మళ్ళా ఇంటికి వచ్చిన. ఇంటికి వస్తే నాకు ఎటువంటి నెమ్మది లేదు, భ భయంకరంగా విపరీతమైన మా నొప్పి. ఆ నొప్పి వచ్చినప్పుడల్లా బాగా విలవిల్లాడుతూ ఉండేవాడిని అనమాట. చాలా భయపడుతుండేవాడిని, ఏమైద్దో ఏమైద్దని. అయితే ఒకరోజు మా చిన్నమ్మ గారికి ఫోన్ చేశా. ఫోన్ చేసి, అమ్మా నాకు భయంకర నొప్పి వస్తుందమ్మా, ఈ నొప్పి అస్సలు తగ్గట్లేదని చెప్పిస్తే, ఈ ఖమ్మం దగ్గర ఆరెంపల దర్గాని చాలా పెద్ద దర్గా ఉంటుంది. అరే నాన్న అక్కడ మన దర్గా దగ్గర పోతే పోయి నైట్ అక్కడ పడుకుందాం, ఆ దర్గా దేవుడు వచ్చేసి ముట్టుకుంటాడు, చాలామంది బాగుపడుతున్నారు, నువ్వు అమ్మని తీసుకొని అక్కడికి వచ్చేయి అని చెప్పేసి అంటే మా అమ్మ అన్నదిగా సరే అయ్యా మనం వెళ్దామని చెప్పేసి ఒకరోజు శుక్రవారం నాడు ఆ దర్గా దగ్గరికి వెళ్ళాం. ఆ దర్గా దగ్గరికి వెళ్ళి నైట్ పూట ఈ టైంలోకి వెళ్ళాం. వెళ్ళి ఆ దర్గా చుట్టూ ఆ గుడి చుట్టూ ఆ ప్రదక్షిణ అందరూ చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు నేను తిరుగుతూ ఉన్నాను. ఆ నొప్పి వస్తూ ఉంది, ఆ భయంకర నొప్పి వస్తూ ఉంటే తగ్గిద్దేమో, నాకు నెమ్మది ఎక్కడైనా నెమ్మది దొరికిద్దేమో, నా జబ్బు ఏంటో, నాకు ఈ బాధ అసలు నాకు ఎందుకు వచ్చింది ఈ వేదన అని చెప్పి చాలా బాధపడుతుండే. ఆ గుడి చుట్టూ అందరు తిరుగుతూ ఉంటే ఆ దర్గా చుట్టూ నేను కూడా తిరుగుతూ ఉండేటోడిని. నెమ్మది లేదు, చనిపోతానేమో, ఎక్కడ నా స్థితి ఇది అయిపోద్దని చెప్పేసి బాధపడుతుండేవాడిని నేను. మా చిన్నమ్మగారు కూడా వచ్చే, మా అమ్మ అందరం కలిసి ఆ దర్గాలో పోయి నైట్ పండుకున్నాం. నైట్ పడుకున్నా అక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి నెమ్మది లేదు. ఏంటమ్మా ఇక్కడికి వచ్చినా కూడా నాకు నొప్పి తగ్గలేదంటే మా చిన్నమ్మన్నది కదా, సరే దర్గాలో తగ్గలేదు అంటున్నావు కదా, ఇక్కడ మన చుట్టాలు ఉన్నారు, మేనమామ అవుతాడు, ఆయనకి ఎల్లమ్మ దేవుడు వస్తాడు, ఆయన దగ్గర బాగు చేపిస్తాను నీకు అని చెప్పేసి అంటే, సరే ఎవరైనా పర్లేదమ్మా అని చెప్పేసి మా ఇంటి పక్కన అమ్మ, చిన్నమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన అన్నాడు కదా కొన్ని సరుకులు తెచ్చుకొని నేను రాసిస్తా లిస్ట్ అని చెప్తే, అక్కడికి వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకొని వచ్చి ఆ ఎల్లమ్మ పెద్ద పుట్ట ఉంటుంది, ఆ పుట్ట దగ్గరకు పోయి, ఆ పుట్ట దగ్గర వాళ్ళ ఇంట్లో పుట్ట వెలిసింది, వాళ్ళ ఇంట్లోకి పోయి నీకు కూర్చొని ఆయన ఇక చెప్తా ఉన్నాడు, అయ్యా నువ్వు ఇట్లా తిరుగుతా ఉన్నావు, నీకు ఇది ఇది అయింది స్థితి, నీకు ఎవరో చేశారు, చేతబడి చేశారు, నువ్వు బాగు చేయించుకోవాలని చెప్పేసి నేను నా అమ్మవారు నీకు బా బాగా అవుతుంది, బాగు చేస్తుంది అని చెప్పేసి నాకు ఆయన ఆ మొత్తం బాగు చేసి పూజ చేసిండు అనమాట. పూజ చేస్తే ఆ పూజ చేసిన కాసేపు మంచి నెమ్మదిగా ఉంటుంది, ఏమనిపించలే, సరేలే తగ్గిందనుకొని ఒక అర్ధ గంట తర్వాత నేను మళ్ళీ బయటికి ఎట్టన వెళ్దామంటే మళ్ళీ విపరీతమైన నొప్పి వస్తూ ఉండేది. భయంకరంగా బాధపడుతున్నాను, ఏంటబ్బా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఐదు పది నిమిషాలే ఉంటుంది, ఏంది నెమ్మది, నాకు నెమ్మది లేకుండా ఈ నొప్పి ఏంది నేను భరించలేకపోతున్నా అని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి మా చిన్నమ్మోళ్ళ ఇంటికాడ నుంచి నేను మళ్ళీ మా ఇంటికి మా ఊరికి వచ్చేసాను. మా ఊరికి వచ్చినాక మా అత్తగారు వాళ్ళకి ఫోన్ చేశాను, ఏంటమ్మా మీరు ఎవరు నన్ను పట్టించుకోరా, నేను చనిపోతే ఇంతేనా అని మా అత్తగారు వాళ్ళని మా మామ ఇక చడబడ నాకు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని తిట్టా, ఎక్కడికి తీసుకెళ్ళట్లేరు, అసలు పట్టించుకోవట్లేరు, నా స్థితి ఏంది అని చెప్పేసి మా అత్తగారిని వాళ్ళందరిని అరిసా. అరిస్తే వాళ్ళు కూడా సరే రా ఎక్కడికి రా మేము కూడా బాగా చెప్పిస్తామని చెప్పేసి మా అత్తగారు కూడా ఎక్కడికెక్కడికి ఆమెకు తెలిసిన చోట్లలోకి కూడా తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి దాదాపు ఒక డెబ్బై ఎనభై వేల దాకా ఖర్చు పెట్టినా. మాంత్రికుల దగ్గరకైతే మేము ఎక్కడ బాగు చేస్తారంటే అక్కడికి, హాస్పిటల్కి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా నాకు నెమ్మది లేదు. ఏంటి నాయన నా జీవితం ఏంది, నాన్నగారు చనిపోయి ఒక రెండు సంవత్సరాలు అవుతుంది, ఏంటి నాకు ఈ దరిద్రం ఏంటి, అసలు నా స్థితి ఏందని చెప్పి బాగా ఆలోచిస్తూ బాగా భయంకరంగా భయపడుతుండేవాడిని. ఏమైపోద్దో, నేను చనిపోతానేమో, నా పిల్లలు చిన్న పిల్లలు, నా భార్య పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏమైందని చెప్పి చాలా భయ భయపడుతూ ఉండేవాడిని. ఒకరోజు నేను ఇట్లనే మా మందిరానికి వెళ్దాం అనుకుని మా చాలామంది ఇప్పుడు మన నాన్నగారు అయ్యగా ఎలిషన్న వాళ్ళ అయ్యగా నాన్నగారు అయ్యగారు మా అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేవారు. నాన్న మందిరానికి రమ్మని చెప్పేవారు. ఆ ఏముందిలే అయ్యగారు చెప్తా ఉంటాడు, ఏం పని ఉంటుంది ఏం పని ఉండదు అయ్యగారికి అని చెప్పేసి, ఆ వస్తాలే నాన్న అని చెప్పి అట్లనే మా మందిరానికి రాకుండా నాకు బాగలేనప్పుడు కూడా నేను అటు ఖమ్మం వెళ్దామని స్టేజీ ప్రాంతాలకు వెళ్తుంటే నాకు అయ్యగారు ఎదురొచ్చేవాళ్ళు. ఎదురొచ్చి నాన్న నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, లేదు నాన్న నేను హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి బాగు చేయించుకునేవాడిని. నాన్న నువ్వు మందిరానికి రా నాన్న బాగుపడతావు, నేను దేవుడు ముడతాడని చెప్పేస్తే, ఆ వస్తలే నాన్న నేను వస్తాయా అని చెప్పేసి ఆ అయ్యగారితోటే ముందు చెప్పి బా అయ్యగారి ముందే బస్సు ఎక్కేవాడిని. బస్సు ఎక్కి హాస్పిటల్కి వెళ్తుండేవాడిని, ఎక్కడైనా బాగు చేస్తారంటే అక్కడికి వెళ్తుండేవాడిని. ఎక్కడికి వెళ్ళినా నాకు నెమ్మది అనేది లేదు. ఒకరోజు మా ఊరికి భద్రాచలం నుంచి ఒక కొయ్య కొయ్య అని వచ్చిండు గురుగారు. ఆయన నన్ను బాగు చేస్తారని చెప్పేసి అట్లా తిరుక్కుంటా బజార్ నుంచి తిరుక్కుంటా పోతుంటే మా ఇంటి పక్కన వాళ్ళు ఒక మా చిన్నమ్మగారు చూసి పిలిచింది. పిలిచి అయ్యా మరి ఇట్లా బాగు చేస్తారా అని చెప్పేసి అంటే, బా బాగు చేస్తామ్మా అని చెప్పేసి ఆయన అన్నాడు.
ఫస్ట్ నీ చేయి చూస్తా అని చెప్పి చూసిండు. చూసి ఎంత అయ్యా అంటే ఒక పది రూ పదకొండు రూపాయలు అక్కడ పెట్టు, నేను చెప్తా, నేను ఒక రెండు నిమిషాలు నీకు చెప్తా అని చెప్పి పదకొండు రూపాయలు నాతో పెట్టించుకున్నాడు. అక్కడ పెట్టించిన తర్వాత ఆయన అన్నాడు కదా, మీ కుటుంబం పైన విపరీతమైన కనుచూపు ఉంది, మీకు ఆయన వాళ్ళే నీకు చేతబడి చేశారు, నీకు నెమ్మది లేదు, నీకు తగ్గ తగ్గాలంటే చాలా కష్టంతో కూడుకున్నదని చెప్పేసి నాకు అనంటే, సరే మరి ఎట్లా అయ్యా అని చెప్పేసి నేను ఒకటే భయపడుతున్నాను. భయపడితే నేను బాగు చేస్తా అని చెప్పేసి అన్నాడు. అంటే ఎంత అయ్యా అంటే పదివేలు ఇవ్వండి, పదివేలు ఇస్తే నేను బాగు చేస్తానని చెప్పిండు. సరే అని నా జేబులో చూసుకుంటే అప్పటికి హాస్పిటల్కి అని అక్కడికిక్కడికి వెళ్ళి దాదాపు ఒక డెబ్బై ఎనభై వేల దాకా నేను ఖర్చు పెట్టుకున్నాను. జేబులో చూస్తే నా దగ్గర ఒక నాలుగు వేలు ఉన్నాయి. ఎట్లా ఆయన పదివేలు అడుగుతుండే కదా, మరి సామాన్ అవన్నీ తేవాలంటుండే కదా, ఎట్లా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా మా సేటు గారికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి అన్న ఇట్లా మరి ఒక కొయ్య దొర గారు వచ్చిండు, ఆయనతో నేను బాగు చేయించుకోవాలనుకుంటున్నా, ఆ నొప్పి అనేది అసలు తగ్గట్లేదు అని చెప్పేసి నేను అంటే, సరే నేను ఇస్తా తమ్ముడు, నువ్వు ఆ బాగు చేయించుకున్నాక ఆయన తీసుకొని ఇక్కడికి వచ్చేయి, నేను డబ్బులు ఇస్తాలే, నీకు మిగతా డబ్బులు కల్పిస్తాలే అంటే సరే అని చెప్పేసి నేను ఆయన చెప్పిన వస్తువులన్నీ తీసుకొచ్చి సరే నేను ఇస్తా గురుగారు అని చెప్పేసి అని అన్న తర్వాత మా ఇంట్లో మొత్తం నాలుగు మూలలు నాలుగు మేకులు బాతి, నడింట్లో నిమ్మకాయలు అవన్నీ మంత్రిచ్చిన నిమ్మకాయలన్నీ పెట్టి ఆయన బాగు చేసి ఒక అర్ధ గంట దాకా తమ్ముడు నీకు ఇప్పుడు తగ్గిపోద్ది, ఏముండదు, నేను బాగు చేసిందంటే నేను వచ్చిందంటే నీకు తగ్గిపోద్ది అని చెప్పేసి నాకు అంటే సరేలే అని నేను అట్లనే ఉన్నా. ఉంటే ఒక పావు గంట ఇరవై నిమిషాల దాకా ఆయన ఉన్నంతసేపు నాకు ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. అబ్బా తగ్గిపోయింది అనుకున్నా, ఈ గురుగారి మంత్రం మంచి పనిచేసింది నాకు, తగ్గిపోయింది అనుకుని మంచిగా నెమ్మదిగా హాయిగా పడుకున్నా. పడుకున్నాక ఆయన సరే అని చెప్పేసి డోర్నకల్ ప్రాంతానికి తీసుకెళ్ళా. మా సేటు గారికి ఫోన్ చేస్తే, అమ్మ నేను అక్కడ దాకా రానులే, బజార్లోనే ఉంటాను, పోయి తీసుకురాపోను డబ్బులు అంటే ఆయన నా దగ్గర నాలుగు వేలు ఉండగా ఆరు వేలు మా సేటు గారి దగ్గర పోయి తీసుకొని ఆ పదివేలు తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టిన. చేతిలో పెట్టి ఆయన ఇక్కడ నుంచి ఒక లింగాల అనే ప్రాంతం అంత దూరం పోయిండు అంతే. పోగానే నాకు విపరీతమైన నొప్పి వస్తుంది. విపరీతమైన నొప్పి వస్తుంటే ఏంటబ్బా ఇప్పుడే బాగు చేసిండు కదా, ఆయన నెమ్మదిగా ఉందనుకుని నేను అనుకున్నా, మళ్ళీ నొప్పి వస్తుంది కదని ఆయన నెంబర్ తీసుకున్నాను నేను. ఎందుకయ్యా ఏదైనా అవసరం ఉంటే నీకు ఫోన్ చేస్తా అంటే సరే ఫోన్ చేయన్నాడు. ఫోన్ చేయనగానే లింగా ఆయన పోతుందంటే నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసి అయ్యా మళ్ళీ నాకు నొప్పి వస్తుందంటే, ఏందయ్యా నొప్పి వస్తుందంటే ఒక హాస్పిటల్ పోయి ఒక ట్యాబ్లెట్ తెచ్చేసుకునేదానికి ఎందుకు నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయటం అని చెప్పేసి ఆయన అన్నాడు. ఏంటయ్యా ఇప్పుడే నువ్వు పదివేలు తీసుకున్నావు కదా నా దగ్గర, బాగు చేసిన అన్నావు, మొత్తం అన్నీ నీకు తగ్గిపోద్ది అని చెప్పేసి నువ్వు అన్నావు కదా, ఏంటి ఇది అని చెప్పేసి వారికి కోపంగానే వారికి ఫోన్ కట్ చేసిండు. ఫోన్ కట్ చేస్తే ఆ ఇంట్లో ఆ విధంగా ఉండి భయంకరంగా ఏడుస్తూ ఏంటి నా పరిస్థితి అని చెప్పేసి నేను చాలా వేదన చెందుతూ చాలా భయం భయంగా ఏంటి నా పరిస్థితి, ఎక్కడికి పోయినా నాకు నెమ్మది లేదు, ఎక్కడ పోయినా నా జీవితం ఏంటని చెప్పేసి నాకు నేనే కుమిలిపోతూ బాగా అసలు అన్నం అసలు అన్నం తింటమే బంద్ చేసిన. అన్నం తిందామంటే నాకు నెమ్మది లేదు, మా నాకు ఆలోచన నా మనసు నా దగ్గర లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మా అయ్యగారు ఎన్నోసార్లు, నానా నువ్వు మందిరానికి రా, నానా నువ్వు ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు, దేవుడు నీకు ఉచితంగా నేను బాగు చేస్తాడు, నువ్వు మందిరానికి రా అంటే, అయ్యగారు ఏముందిలే వీళ్ళ దగ్గర, దేవుడు ఏ ఏం బాగు చేస్తాడు, ఇప్పుడు ఇంతమంది దగ్గర బాగు చేయించుకున్నా ఏం బాగవుతుంది ఏం బాగవుతుంది అని చెప్పేసి నేను అదే విధంగా ఉన్నా. రెండు వేల పన్నెండులో మార్చి నెలలో నేను ఇక సరే అని చెప్పేసి కారేపల్లి ప్రాంతంలో ఒక చర్చికి వెళ్ళాను. అక్కడ చర్చి దగ్గరికి వెళ్తే మా అక్క వాళ్ళు, మా బాబాయ్ బిడ్డ ఉంటే అక్కడికి, తమ్ముడు నా పరిస్థితి మా చిన్నమ్మ వాళ్ళు చెప్పారంట, తమ్ముడు బాగా భయంకరంగా విపరీతంగా బాధపడుతుండే, అక్కడికి ఇక్కడికి బాగా చేయించుకుంటాడు, ఆ మందిరానికి అక్కడ మీ దగ్గర స్వస్థతలు జరుగుతాయి కదా, తమ్ముడిని ఒకసారి రమ్మని చెప్పాను. ఫోన్ చేస్తే అక్క నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే, తమ్ముడు నువ్వు కారేపల్లి ప్రాంతానికి రా, ఇక్కడ మంచి ఆరాధన జరుగుతుంది, ఇక్కడ స్వస్థతలు కూడా జరుగుతున్నాయి, నువ్వు రా అంటే, అట్లా మంగళవారం మంగళవారం రమ్మంటే ఒక ఏడెనిమిది వారాలు ఆ ప్రాంతానికి, కారేపల్లి ప్రాంతానికి వెళ్ళాను. అక్కడికి వెళితే ఆ మందిరంలో ఆరాధన చక్కగా జరుగుతుంది. అక్కడ ఏంటంటే అయ్యగారు పేరు పెట్టి పిలుస్తాను. పేరు పెట్టి పిలిచి పలానామకి వ్యాధి ఉంది, వ్యాధి తగ్గుద్ది అని చెప్పేసి అంటే, నేను కూడా ముందు ప్రాంతాలు అంటే పిలుస్తాడేమో నన్ను, నాకు కూడా తగ్గిపోయిద్దేమో అని చెప్పేసి అయ్యగారు ముందే పోయి కూర్చుంటాను. అయ్యగారు పోయి ముందు కూర్చుంటాను. ఏడు వారాలు ఏడు మంగళవారాలు పోయినా అయినా కూడా నాకు తగ్గట్లే. పేరు పెట్టి పిలుస్తాడేమో అయ్యగారు, ఇకనైనా నన్ను పిలుస్తాడేమో, పిలిస్తే నాకు నా జబ్బు ఏందో ఆ దేవుడు తెలుస్తుంది కదా, పేరు పెట్టి పిలిచిన ప్రతి బిడ్డకు నేను స్వస్థత కలుగుతుంది కదా అని చెప్పేసి పోయి ముందు వరుసలనే కూర్చొని ముందు వరుసలనే కూర్చొని ఉండేవాడిని. ఏడు వారాలు ఎనిమిది వారాలు పోయినా అసలు ఎటువంటి లాభం లేదు. నాకు ఎక్కడికి వెళ్ళినా అసలు ఎక్కడ పోయినా తగ్గట్లేదు. ఎవరి చేత బాగు చేయించుకున్నా ఏ ఏ స్థితికి పోయినా నాకు అసలు నెమ్మది అనేది లేదు. ఇక ఒకరోజు నేను భయంకరంగా ఏడుస్తుంటే మా అమ్మ అన్నది కదా, ఏందిరా నీ నీ ఆలోచన ఏంది నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఎక్కడికంటే అక్కడికి పోదామని ఒక విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టించినావు, మన స్తోమ దగ్గర ఖర్చు పెట్టించినావు, ఇక నా వల్ల కాదు, మనము ఇక్కడ పుణ్యకల ప్రాంతంలో ఆ మందిరం ఉంది కదా, ఇక నువ్వు చచ్చినా బతికినా అదే మందిరంలో ఉంటాయని చెప్పేసి ఒక తీర్మానం తీసుకో, అక్కడే ఉండు, ఇక నువ్వు ఎక్కడికంటే అక్కడికి వచ్చినా ఇక నా వల్ల కాదు, డబ్బులు తేవటం కూడా నా వల్ల కాదు, ఇక నువ్వు మందిరానికి వెళ్దాం ఏమైనా కానీ ఇక నువ్వు మందిరానికి వెళ్ళాల్సిందే, నేను ఎక్కడికి కూడా రాను, ఇక నా వల్ల కూడా కాదు, డబ్బులు తెచ్చి చాలా అప్పులైపోయినాం, ఇక ఏదేమైనా కానీ నువ్వు మందిరానికి వెళ్ళాలని చెప్పేసి అంటే ఒకరోజు సరే అని చెప్పేసి మందిరానికి వెళ్దాంలే అని చెప్పేసి మందిరానికి వెళ్ళాను. మంచిగా ఆరాధన జరిగింది. ఒక వారం వెళ్ళాను, కొద్దిగా నెమ్మది వచ్చింది. రెండో వారం కూడా అట్లానే ఆరాధనకి వెళ్తూ ఉన్నాను. ఆరాధనకి వెళ్తూ ఉండగా అసలు నా నొప్పి ఏంది ఏందనేది నాకు అర్థం కాలేదు. నేను ఆ మందిరానికి అలా వెళ్తూ ఉన్నాను అలా వెళ్తూ ఉన్నాను, అసలు ఆ నొప్పి నెల రోజులలో నాకు అసలు నొప్పి ఏందో నా బాధ ఏందో నాకు ఎటువంటి నొప్పి లేకుండా దేవుడు నన్ను అద్భుతంగా స్వస్థపరిచిండు. నేను అనుకున్న ఈ మందిరానికి వెళ్తే ఏముంటుంది అని ఎన్నోసార్లు మా తండ్రి ఎన్నోసార్లు తండ్రి గారు, నాన్న మందిరానికి రండి, మీరు దేవుని మందిరానికి రండి, మీరు రక్షించబడతారు, ఆశీర్వదించబడతారు అని ఎన్నోసార్లు చెప్తే, ఆ ఏమో చెప్తా ఉంటాడులే అయ్యగారికి ఏం పని ఉంటుంది, ఇంటింటి తిరిగి చెప్తా ఉంటాడు అని చెప్పేసి ఆదివారం కూడా నేను మా పనికి వెళ్తూ ఉండేవాడిని. కిరాణా షాప్ ఎప్పుడూ ఆ పనికి వెళ్తూ ఉండేవాడిని. ఖాళీ టైంలో ఉంటే ఖాళీగా అట్లా మా ఇంటికాడ ఉండు ఉంటూ ఉండాను కానీ మందిరానికి వెళ్ళేవాడిని కాదు. ఆ విధంగా రెండు వేల పన్నెండులో నేను మందిరానికి వెళ్తుండగా దేవుడు అద్భుతంగా నన్ను రక్షించిండు. అసలు ఆ నొప్పి ఎట్లా ఎట్లా పోయిందో కూడా నాకు అర్థం కాలే. నేను ఆ విధంగా దేవుడు నన్ను స్వస్థపరిచిండు. నేను ఎంతమందిని డాక్టర్లను ఆశ్రయించినా కానీ, మాంత్రికులను ఎంతమంది ఆశ్రయించినా కానీ నాకు నెమ్మది కలగలేదు. డబ్బు ఎంతో ఖర్చు పెట్టుకున్నాను, ఎంతో ప్రయాసపడినాను. ప్రభువా ఏంటి నాకు ఎన్ని శ్రమని ఎంతో ఎన్నో రోజులు ఎక్కడికెక్కడికో ఎంతమంది దేవుళ్ళను దర్గాల కానీ ఇక్కడ ఎవరి దగ్గర చెప్తారంటే అక్కడికి వెళ్ళేవాడిని నేను. అసలు నాకు నెమ్మది లేదు. ఎప్పుడైతే నేను దేవుడి మందిరానికి వెళ్ళానో ఒక్క రూపాయి కాదు కదా, దేవునికి ఒక్క పది రూపాయలు కూడా నేను సందా ఇచ్చాను నా స్థితిలో. దేవుడిని అద్భుతంగా నన్ను ఉచితంగా నన్ను స్వస్థతపరిచి నన్ను ఈరోజు మీ సజీవ లెక్కలో ఉంచి నాన్న దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. పన్నెండు సంవత్సరాలు నేను రక్షింపబడి దేవుళ్ళు నడవబడి నాకు ఇటువంటి మళ్ళీ నొప్పి కానీ హార్ట్ అటాక్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. దేవుడు నన్ను అద్భుతంగా బ్రతికించి తన సాక్షిగా నిలబెట్టుకున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక.